ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినప్పటికీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిరాకరించడాన్ని కారణాలు అంతుపట్టడం లేదని, అయినప్పటికీ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పును గౌరవిస్తున్నట్లుగా కోట మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులు కొత్తపట్నం ఉప సర్పంచ్ ఉప్పల ప్రసాద్ గౌడ్ అన్నారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడిన ప్రసాద్ గౌడ్ నూతనంగా గెలుపొందిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తికి శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న రోజుల్లో కొత్తపట్నం పంచాయతీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మత్స్యకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా అడుగులు వేయాలని, ఓటమి చెందినప్పటికీ ప్రజల వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన యొక్క నూతన గూడూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా మన యొక్క తిరుపతి పార్లమెంటు సభ్యులైనటువంటి మద్దిల గురుమూర్తి గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లో వీళ్ళిద్దరూ కూడా గెలిచారు. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ యొక్క మా కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ఇప్పుడు నూతనంగా ఏర్పడిపోయేటువంటి టీడీపీ ప్రభుత్వం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా మత్స్యకారులు అయినటువంటి మా యొక్క సోదరులు ఏదైతే మా యొక్క బకింగ్హామ్ కెనాల్ దగ్గర ఉన్నటువంటి ఎస్కేప్ యొక్క బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఈ బ్రిడ్జికి అన్నీ కూడా ఏర్పాట్లు జరిగినాయి. ఈ ఫండ్స్ అన్నీ కూడా దానికి అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ అది రీషెడ్యూల్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మన యొక్క తాజా ముఖ్యమంత్రి, మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన యొక్క ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ చూపి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మా మత్స్యకారులకు అది చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా యొక్క గోవిందపల్లి, కొత్తపట్నం, అదేవిధంగా వావెలి దొరువు ఉన్నటువంటి అన్ని గ్రామాలు, ఈ కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరి యొక్క అభిమతం మేరకు ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకు ఇచ్చేటువంటి అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా చూడాలని, అలాంటి పక్షంలో మేము వాళ్ళందరి యొక్క పక్షాన్ని నిలబడి ప్రతి ఒక్కరికి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందే విధంగా చూస్తామని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మనం అన్నీ కూడా చూసాం. కానీ ఎందుకనో ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ముగ్గురు ఏకదాటిన ఒక కూటమిగా ఏర్పడటం వల్ల ఈరోజు ఈ యొక్క రిజల్ట్ రావడం జరిగింది. అంతే తప్ప మన యొక్క జగనన్న యొక్క ఓట్లు కానీ జగనన్న యొక్క విధానం కానీ అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. కానీ ఏదేమైనా సరే ఈ యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజల యొక్క ఈ యొక్క తీర్పు అనేది మనందరం కూడా స్వాగతించాలి. ఎందుకంటే ఈ యొక్క రాజకీయంలో ఎప్పుడు కూడా ఓటమి అనేది, అదేవిధంగా విజయం అనేది అవి రెండు కూడా సర్వసాధారణం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఈ నూతన ప్రభుత్వంలో ఏర్పడేటువంటి విధానంలో ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నిరుద్యోగులకు 3000, అదేవిధంగా మన యొక్క మహిళలకు బస్సు అదేవిధంగా వాళ్ళకి ఫ్రీ సిలిండర్స్, అదేవిధంగా ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి మన యొక్క నూతన ముఖ్యమంత్రి వర్యులు ఏర్పడబోయేటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఏర్పాటు చేసి చెప్తున్నారు. కాబట్టి మేనిఫెస్టోలో ఇవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తారని, అదేవిధంగా మా యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీలో మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం, మేము స్వాగతిస్తున్నాం. మా యొక్క పంచాయతీలో ఎలాంటి కార్యక్రమాల్ని మా యొక్క నూతన ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మేము ఎక్కడ కూడా వాటిని ఇబ్బంది లేకుండా స్వాగతించి ఈ యొక్క మా పంచాయతీలో నేను ఒక ఉప సర్పంచ్గా దీన్ని మేము స్వాగతించి మా పంచాయతీ ప్రజల యొక్క డెవలప్మెంట్ మేము కోరుకుంటామని చెప్పి నేను తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో, ఎందుకంటే నేను ఈ యొక్క మీడియా మిత్రులకు ఎందుకు ఈ యొక్క రూపంలో ఎందుకు వచ్చానంటే, మా యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఇబ్బందిగా ఉంటూ ఏదో జగన్మోహన్ గారు రానటువంటి టైంలో మమ్మల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా బాధతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను తెలియజేసేది అంటే, ఈరోజు మనకు మన యొక్క తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఉన్నారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ మన యొక్క మేరీకి మురళన్న ఉన్నారు, అదేవిధంగా మన నాయకులు పెద్దలు శ్రీ పేర్నాటి శాంబ్రాడ్ గారు మన యొక్క అండదండలతో ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు అండగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాబోయేటువంటి మన యొక్క ఏరియాలో క్రిస్టిటీ ఏర్పడుతుంది. ఆ క్రిస్టిటీ ఏర్పడేటువంటి ఒక విధానంలో మన ఈ యొక్క నాయకులందరూ కూడా మనకు వెన్నుదన్నుగా ఉంటారు. ఎవరికి కూడా ఈ యొక్క భూమిని నష్టపోయేటువంటి విధానంలో వాళ్ళందరూ కూడా పరిష్కరించే విధంగా మేమైతే వారిని ప్రభుత్వాన్ని మేము అర్థిస్తాం, అభ్యర్థిస్తాం. ఫస్ట్ మొదటగా వాళ్ళు వినకపోతే మా యొక్క నిరసన తెలిపినా సరే మా అందరికి కూడా, మా రైతులందరికీ కూడా వాళ్ళకి అన్ని నష్టపరిహారాలు కానీ వాళ్ళ యొక్క ఆమోదంతోనే మంచి పరిశ్రమలు వచ్చే విధంగా మేమైతే వెన్నుదన్నుగా ఉంటామని చెప్పి మా కొత్తపట్నం గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా మా మత్స్యకార సోదరులకు 20,000 రూపాయలు భరోసా, మత్స్యకార భరోసా ఇస్తా అని చెప్పి మన యొక్క నూతన ముఖ్యమంత్రి వర్యులు, కాబోతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. ఇవన్నీ కూడా మా పంచాయతీ ప్రజలకు రావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.